ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం రెండవ పాసురం అనుసంధానం చేసుకోబోతున్నాం. భావం: வையத்து வாழ்வீர்கள் ஆண்டாள் దివ్య తిరువదిగళే శరణం. வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிருசைகள் கேளிரோ பார்க்கடல் வையத்து என்று பரமனடி பாடி நெய்யன்னம் பாலன்னம் நாட்காலே நீராடி மையட்டுலதும் மலரிட்டு நாமடியும் செய்யாதன செய்யும் தீக்குறளை சென்னோர்தும் ஐயமும் பிச்சையும் ఆనంద నయమం కైకాటి ఒయమారన్ని యుగంధేలోరంబావాయ్. భగవంతుని దర్శించుకు వెళ్ళువారు భగవద్ అనుగ్రహ ప్రాప్తికి కొన్ని నియమాలు అనుసరించవలెను. శ్రీకృష్ణుడు అవతరించిన ఈ లోకంలో పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా భగవదానుగ్రహం చే ఆనందమును అనుభవించిన వారులారా, మేము మా వ్రతమునకు కేర్పరచుకున్న విషయంలో వినుడు. పాల సముద్రములో పడుకుని నిద్రించున్న పరమాత్మ యొక్క పాదపద్మములు మంగళం పాడదాం. మేము ఈ వ్రతం ఆచరించినంత వరకు కాలం నీటిని కానీ పాలను కానీ అనుభవింపం. తెల్లవారుజామునే మేల్కొని చన్నీటిలో స్నానమాచరించదము. కళ్ళకు కాటుకలు అలంకరించుకును. కేశపాశములు పరిణంప పరిమళింపజేయుటకు సువాసన గల పూలదండలను ధరించాం. మా పెద్దలు విడిచిపుచ్చిన చెడు పనులు మేము ఆచరింపం. ఇతరులకు బాధ కలిగించు మాటలు కానీ అసత్యములు కానీ ఎక్కడనో ఎప్పుడనూ పలకం. ఇతరులకు హాని కలుగు పనులను నచ్చం. ఇతరులకు కష్టము కలిగించు ఆలోచనలు చేయం. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులు చే అధికంగా సత్కరించడం. బ్రహ్మచారులకు భిక్షకులకు భిక్ష పెట్టడం. ఈ సంసారం నుండి ఎట్లు ఉద్ధరింపబడదమా అని ఆలోచన చేయుచున్నాం. భగవంతుని కళ్యాణ గుణముల గానము చేయుచున్నాం. అత్యంత భక్తియుక్తాన్ నైవ శాస్త్రం నచక్రమ అని శాస్త్రములన్నింటిలో నిర్దిష్టమైన క్రమము కంటెను అత్యధికము భక్తి ప్రధానమైందని భగవత్కృపయు ఆచార్యం కటాక్షం ముఖ్యమైనవిగా భావించు. దైవే రిష్టే గురుస్త్రాత గురౌ రుష్టే న కశ్చన అనగా దేవతలకు మనపై కోపం కలిగినచో గురువు మనకు హాని కలగకుండా కాపాడుతాడు. గురువునకు మనపై కోపం వచ్చినచో రక్షించువాడెవడం లేడని, కనుకనే గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరుతో సమానముగా పరబ్రహ్మగా కూడా భావించవలనని పెద్దలు చెప్పుతున్నారు. కనుక ఆటా ఆచార్య కృప అత్యావశ్యకమే, దాన్ని విడుము అని ఈ రీతిగా వ్రత సమయమును పాటించిన నియమం చెప్పబడిన. శ్రీకృష్ణుని సేవకు అంకితమగు యవ్వనం శ్రీకృష్ణానుగ్రహం సంపదైన భావించిన గోదాదేవి ఈ పాశ్రములో వ్రత నియమంలో చెప్పినది.
స్వచ్ఛిష్టమాలికా బంధగంధ బంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. మానృసాకంచిత్రాణబద్ధ కంకణ పావనివే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమద్విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సౌందర్యే గోదాయే నిత్యం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. స్వస్తి. జయ శ్రీ.